భారత మహిళల క్రికెట్లో సువర్ణ దయ్యం లిఖితమైంది. ఎన్నో ఏళ్ల నిరీక్షణకు ఫలితం దక్కింది. తొలిసారి టీమిండియా ప్రపంచ కప్ను ఒడిసిపెట్టుకుంది. అత్యంత ఆసక్తిగా జరిగిన మహిళల ప్రపంచ కప్ ఫైనల్లో భారత జట్టు అదరగొట్టింది. దక్షిణాఫ్రికాను యాభై రెండు పరుగుల తేడాతో చిత్తు చేసింది. దీంతో మైదానంలో ఆటగాళ్లతో పాటు టీవీ, మొబైల్ తెరలకు అతుక్కుపోయిన అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ క్షణం కోసం ఏళ్ల తరబడి ఎదురు చూసిన భారత వాణి ఒక్కసారిగా పులకించిపోయింది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
సెమీస్లో సూపర్ విక్టరీతో ఫైనల్లో అడుగుపెట్టిన భారత్ ఫైనల్లోనూ మరుపురాని ప్రదర్శన చేసింది. తొలుత టాస్ వాడి బ్యాటింగ్ దిగిన టీమిండియా నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు చేసింది. ఓపెనర్ Shefali Verma ఎనభై ఏడు డెబ్బై ఎనిమిది బంతుల్లో ఏడు ఫోర్లు రెండు సిక్స్లు. ఆల్రౌండర్ Deepti Sharma యాభై ఎనిమిది యాభై ఎనిమిది బంతుల్లో మూడు ఫోర్లు ఒక సిక్స్. Smriti Mandhana నలభై ఐదు యాభై ఎనిమిది బంతుల్లో ఎనిమిది ఫోర్లతో రాణించడంతో దక్షిణాఫ్రికాకు భారీ లక్ష్యాన్ని నిర్దేశించింది. అనంతరం రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ దిగిన సౌత్ ఆఫ్రికా నలభై ఐదు పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల నలభై ఆరు పరుగులకు పరిమితం అయింది. కెప్టెన్ లారా వోల్వార్డ్ నూట ఒకటి తొంభై ఎనిమిది బంతుల్లో పదకొండు ఫోర్లు ఒక సిక్స్ ఒంటరి పోరాటం చేసింది. అనెరీ డార్క్సెన్ ముప్పై ఐదు, తజ్మిన్ బ్రీడ్ ఇరవై మూడు, సునే లూస్ ఇరవై ఐదు పరుగులు చేశారు. భారత బౌలర్లలో Deepti Sharma ఐదు, Shefali Verma రెండు, శ్రీ చరణి ఒక్కో వికెట్ తీశారు. ఫైనల్ అద్భుతంగా బ్యాటింగ్ చేసి రెండు కీలక వికెట్లు తీసిన షెఫాలి వర్మకు player of the match award వచ్చింది. ఇక టోర్నీలో అత్యధికంగా ఇరవై రెండు వికెట్లు తీసిన దీప్తి శర్మకు ప్లేయర్ ఆఫ్ the series వచ్చింది.